హైదరాబాద్ వాసులు అరుదైన ఖగోళ అద్భుతాన్ని చూశారు. మిట్ట మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. ఆ సమయంలో నీడ మాయమైంది. దాన్నే జీరో షాడో డే అంటారు. సూర్యుడు నడినెత్తి మీదకి రావడంతో ఎండలో నిటారుగా నిలబడినా లేదా ఏదైనా వస్తువును పెట్టినా వాటి నీడ కనిపించదు. ఇలా ఏడాదికి రెండు సార్లు జీరో షాడో డే జరుగుతోంది. ఈ జీరో షాడో డే అద్భుతం ఇవాళ ఆవిష్కృతమైంది. రెండు మూడు నిమిషాల పాటు నీడ మాయమైంది. రైట్, హైదరాబాద్ వాసులు అరుదైన ఖగోళ అద్భుతాన్ని చూశారు. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల టైంకి సూర్యుడు మనకి నడినెత్తి మీదకి వస్తుంటాడు, కానీ షాడో అనేది కనిపించలేదు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. Right Lahari, zero shadow day సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Yes Asha, zero shadow day ఈరోజు కనిపిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే మనిషి ఎక్కడుంటే నీడ అక్కడ ఉంటుంది, కానీ నీడ కనిపించని క్షణాలు కూడా ఉన్నాయంటున్నారు శాస్త్రవేత్తలు. చూసుకోవచ్చు, ఈరోజు జీరో షాడో అనేది ఏర్పడుతుందని చెప్తున్నారు. అసలు జీరో షాడో డే అంటే ఏంటి, జీరో షాడో డే ఎందుకు ఏర్పడుతుంది, సంవత్సరంలో ఎన్నిసార్లు ఏర్పడుతుంది? ప్రముఖ సైంటిస్ట్ ఇక్కడ రవి గారు ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ జీరో షాడో డే ఏర్పడడానికి కూడా ఇక్కడ పైపులు కూడా ఏర్పాటు చేశారు. సార్ చెప్పండి, అసలు జీరో షాడో డే అంటే ఏంటి, అసలు షాడో డే ఇయర్లో ఎన్నిసార్లు ఏర్పడుతుంది, ఎందుకు?
సో జీరో షాడో డే అంటే ఏం లేదండి, ఆ రోజు మన నీడ అనేది నేరుగా మన పాదాల కింద ఏర్పడుతుంది. అలా అంటే నిటారుగా నిలబెట్టిన ఏ వస్తువు నీడైనా సరే దాని కింద ఏర్పడుతుంది అనమాట. మరి వేరే రోజుల్లో ఇలా జరగదా అంటే జరగదు. సో మనకి ఒక సంవత్సరంలో అంటే ఏడాదిలో కేవలం రెండు రోజులు మాత్రమే జరుగుతుంది. అది కూడా మళ్ళీ కర్కాటక రేఖ, అలాగే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం కదా, Tropic of Cancer, Tropic of Capricorn అంటే ఈక్వేటర్గా అటు ఇరవై మూడున్నర డిగ్రీలు ఇటు ఇరవై మూడున్నర డిగ్రీలు మధ్య ప్రాంతంలో మాత్రమే ఇది చూడవచ్చు. ఆ పైన ఉన్నటువంటి ప్రదేశాల్లో వాళ్ళు ఎప్పటికీ కూడా జీరో షాడో డేని ఎక్స్పీరియన్స్ చేయలేరు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక నిటారుగా నిలబెట్టిన వస్తువు. సో ఈ పన్నెండు పన్నెండు నిమిషాలకి సూర్యుడి కిరణాలు నేరుగా ఈ వస్తువు మీద పడడం వల్ల దాని నీడ అనేది మనకు నేరుగా కనిపించదు, మాయమవ్వదు, దాని కింద ఎగ్జాక్ట్గా ఫామ్ అవుతుంది అనమాట. అది డెమాన్స్ట్రేట్ చేయడం కోసమే మనం ఇక్కడ ఈ రకరకాల డెమాన్స్ట్రేషన్స్ పెట్టడం జరిగింది. సో నేరుగా ప్రతిరోజు ఇదే సమయానికి చూస్తే నీడ అనేది ఇలా పక్కకో కొంచెం ఎంతో కొంత నీడ కనిపిస్తుంది. కానీ ఈరోజు మాత్రం నిటారుగా పెట్టినటువంటి ఏ వస్తువు నీడ అయినా సరే నేరుగా దాని కింద మాత్రమే ఏర్పడుతుంది. సో అందరూ ఏమనుకుంటారంటే ప్రతిరోజు ఇది ఉంటుందేమో, ప్రతిరోజు కనిపిస్తుందని. లేదండి, ఇది భూమి వంపుగా ఉండడం, ఇరవై మూడున్నర డిగ్రీలు వంపుగా ఉండడం, సూర్యు చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల కేవలం ఈ రెండు రోజుల్లో మాత్రమే హైదరాబాద్లో మనం చూడొచ్చు. ఈక్వేటర్ అంటే ఆ భూమధ్య రేఖ అంటాం కదా, అక్కడ ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది, మార్చి ఇరవై ఒకటో తారీఖున అయిపోయింది. అలా అక్కడ నుంచి ప్రతిరోజు ఒక్కొక్క ప్రదేశంలో ఈ జీరో షాడో డే అనేది ఈరోజు మనకి ఆ, హ- అంటే మన హైదరాబాద్ లాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో
ఈరోజు ఎక్కడెక్కడ ఏర్పడింది?
Right
ఆ ప్రదేశాల్లో వివిధ ప్రాంతాల్లో కూడా చూడవచ్చు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అయితే రంపచోడవరం, తెలంగాణలో డోర్నకల్, భువనగిరి, వికారాబాద్, కర్ణాటకలో కలబురగి. సో ఇదే లాటిట్యూడ్లో ఏవైతే ప్రదేశాలు ఉంటాయో అన్ని చోట్ల కూడా మనం ఇది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అయితే సమయాలు మారుతాయి కానీ చూడొచ్చు.
ఈ రోజు ఎంత టైం వరకు కనిపించింది జీరో షాడో?
అంటే ఇది ఆ, ఆధారపడి ఉంటుందండి. ఈరోజు మనకి అటు ఇటుగా పన్నెండు పన్నెండు గంటలకు మొదలై ఒక రెండు ము- రెండు నిమిషాల వరకు మనకి నీడ లేకుండా పర్ఫెక్ట్గా కనిపించింది.
right
సో మొత్తానికైతే ఈ జీరో షాడో డే ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు ఏర్పడడం జరుగుతుంది. ఈ రోజు అయితే మన హైదరాబాద్లో చూడ బిర్లా ప్లాంటేరియంలో ఏర్పరిచినటువంటి ఈ జీరో షాడోని వీక్షించడానికి కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. ప్రతిరోజు కూడా మనం జీరో షాడో డే అనేది కనిపించదు.
right
only మనం చూసుకోవచ్చు ఏదైనా ఒక మనిషి నీడ కనిపి.
right.